Very good, foolproof movie. I think if Pushpa లాంటి movie deserves a national award అంటే this definitely will get a national award. National award, sir.
Madam madam ఎలా ఉన్నాయి
I think collections it will skyrocket.
కైలాసంలో శివుడు చూసేసి వచ్చాం అంతే. వాయిస్ పోయింది అరిచి. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది మూవీ, బాగుంది, చాలా బాగుంది.
సూపర్. అక్కడ సినిమా సూపర్ ఉంది, మ్యూజిక్ బాగుంది చాలా. Second half super.
తప్పకుండా చూడాలి అందరూ, చాలా బాగుంది.
ఆ క్యామియో ఎవరు చేస్తే బాగుండేది?
క్యామియో నేను చిరంజీవి ఫ్యాన్, చిరంజీవి గారు చేస్తుంటే బాగుండేది. బట్ మా చిరంజీవి గారు కూడా ఖచ్చితంగా చూసి నేర్చుకోవాలి, వయసుకి తగ్గ సినిమాలు చేస్తుంటే బాగుండేది. కొంచెం కొంచెం మేము మా అందరికీ ఫీలింగ్ అదే ఉంది. బట్ బాలయ్య గారు ఐదు వరుస హిట్లు కొట్టారు. Excellent, excellent.
ఎంత కలెక్ట్ చేయొచ్చు అంటారు మీకు ప్రకారం?
బాహుబలి వన్ బ్రేక్ అవుద్ది అనుకుంటున్నాను. నార్త్లో క్లిక్ అయితే మాత్రం it may break bigger. Actually super ఉంది సినిమా.
అఖండ తాండవం పెద్ద హిట్ అండి, మామూలుగా బ్లాక్ బస్టర్ మూవీ. బోయపాటి గారికి అఖండ తాండవం పెద్ద హిట్. సో జై బాలయ్య, జై బాలయ్య, జై బోయపాటి.
బాగుందండి, వెళ్ళి మూవీ హ్యాపీగా చూడండి, ఫ్యామిలీతో వెళ్ళండి ప్రశాంతంగా, you will enjoy it. జై బాలయ్య. చాలా బాగుందండి, అమేజింగ్. బాక్సులు పగిలిపోయాయి, సీట్లో ఉండరు, విజిల్సే విజిల్స్. చాలా బాగా తీసారండి, amazing. Again one of the blockbuster, మళ్ళీ డౌటే లేదు. అన్ని చాలా బాగున్నాయండి. Thank you. Amazing, doubt లేదు, వెళ్ళి చూసేయండి.